హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము, మీరు బాగుండాలని కోరుకుంటున్నాము. అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇదైతే కొత్త ఇంట్లో పాలు పొంగించడానికి అయితే వెళ్తున్నాము. మార్నింగ్ మూడు గంటలకు లేచి వెళ్తున్నాము. ఆటోలో అయితే వీడియో తీస్తున్నాను. ఇప్పుడున్న ఇంటికి ఒక రెండు ఏరియాల అవతల, ఒక రెండు సందుల అవతల. చూడండి, ఎవరు లేరు, చీకటిగా ఉంది వీధిలో. డాగ్స్ అయితే ఉన్నాయి పడుకొని. వాటి ఏరియాలోకి మనం వచ్చేసినాము. ఇక్కడైతే మా ఇల్లు వస్తూ ఉంది. ఇదిగోండి, ఇక్కడే మా ఆయన అయితే సామాన్లు తీసుకెళ్తున్నాడు. ఇదైతే ఇల్లు, ఇది ఒక హాలు. ముందర అయితే కిచెన్ ఉంటుంది. ఇది ఒక బెడ్రూమ్ టైపు. ఇక్కడైతే పాలు పొంగిచ్చేదానికి స్టవ్కి పసుపు కుంకుమ పెట్టుకుంటున్నాను. హాయ్ చెప్తున్నాను చూడండి. ఇక్కడైతే పెట్టుకున్నాను. ఇదైతే వాషింగ్ ఏరియా. సున్నం కొట్టించాలి ఫ్రెండ్స్, వాళ్ళైతే ఇప్పుడు కొట్టించలేము అని చెప్పారు, మేమే కొట్టించుకోవాలి. ఇక్కడైతే కట్టెల పొయ్యి ఉంది. దీంట్లో అయితే ముందు ముందు వీడియోల్లో మీకు వంటలు అయితే చేయబోతున్నాను యూట్యూబ్లోకి. ఇక్కడైతే ట్యాప్ ఉంది. ఇలా ముందుకెళ్తే మెట్ల పైకి పైకి వెళ్ళొచ్చు, మిద్ది పైకి. పైకైతే వెళ్ళలేదు, మెట్లు ఒకటైతే చూపిస్తున్నాను. మా పాప అయితే పసుపు కుంకుమ పెడతా ఉంది గడపకి. మూడు గడపలు ఉన్నాయి ఫ్రెండ్స్ ఇంటికైతే, అన్నిటికీ పూసేసింది. ఇక్కడైతే స్టవ్ పైన పాలు పెట్టేశాను. అగ్గిపుల్ల అయితే వెలిగిస్తున్నాను. అది ఒకసారి వెలగలేదు, బుట్టలో వేస్తున్నాను, అది నానిపోయింది. ఈరోజు అయితే ఫస్ట్ టైం మా ఆయన నన్ను వీడియో తీస్తున్నాడు ఫ్రెండ్స్. మామూలుగా ఫోన్ ఎత్తుకొని వీడియో తీ వీడియో తీ అంటే తీయడు. ఈరోజు ఎట్టో వీడియో తీశాడు. పాలైతే పెట్టేశాను స్టవ్ పైన.
ఇంకా చాలా టైం పడుతుంది పాలు పొంగేదానికి. మీరైతే చెప్పండి ఫ్రెండ్స్ కామెంట్ బాక్స్లో, ఇలాగైనా పొంగిస్తారు కొత్తింట్లో పాలు అనేసి. మేమైతే బియ్యము, కందిపప్పు, ఉప్పు పెడతాము. ఫస్ట్ టైం ఇంట్లోకి రావడము, దేవుడి ఫోటోతో ఇంట్లోకి వస్తాము. కొంచెం ఓల్డ్ ఫ్రెండ్స్, పాత ఇల్లు, చల్లగా ఉంటుంది ఎండాకాలం అనేసి షిఫ్ట్ అవుతున్నాము. ఇదైతే వాళ్ళదే, ఏడుకొండల ఆయన ఉన్నాడు చూడండి ఇక్కడ. దేవుడికైతే అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇక్కడైతే దీపం వెలిగిస్తున్నాను. దీపం అయితే వెలిగించేసేసి టెంకాయ అయితే కొట్టేసాను ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనేసి కోరుకుంటున్నాను. ముందు రోజు అయితే సామాన్లు అన్నీ మూటలు కట్టేసి మూడు రోజుల నుంచి రెస్ట్ లేదు ఫ్రెండ్స్. మార్నింగ్ రెండు గంటలకు లేచి అన్నీ రెడీ చేసుకొని ఇక్కడికైతే వచ్చేసాము ఇంటి దగ్గరికి. టెంకాయ అయితే కొట్టేసాను, బాగా పగిలింది. చూడండి టెంకాయ అయితే దేవుడి దగ్గర పెట్టేశాను. ఇప్పుడైతే హారతి ఇచ్చేస్తున్నాను.
ఇక్కడైతే దండం పెట్టుకుంటున్నారు, హారతిస్తున్నాను. పాలైతే పొంగుతున్నాయి. బాగా అయితే రెండుసార్లు పొంగిచ్చానండి. కొంచెం ఓల్డ్ హౌస్ సున్నం కొట్టించలేదు కాబట్టి కొంచెం అక్కడక్కడ బ్లాక్గా ఉంటుంది. కొంచెం తొందరలో సున్నం అయితే కొట్టించుకుంటాను. వాళ్ళ ఇంట్లో అయితే ఇప్పుడు కొట్టించలేరంట, ఓనర్స్ అయితే చెప్పేశారు. ఏం లేదు, ముందుండే ఇల్లు కూడా బాగునింది, కాకపోతే మిద్ది పైన వద్దు అనేసి కింద కావాలనేసి కింద అయితే చూసుకున్నాము. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ముందుకు వెళ్తాను. ఒక లైక్ ఇచ్చుకోండి, సపోర్ట్ చేయండి. పాలైతే పొంగాయి చూడండి. ఈరోజు అయితే పాలు పొంగించడము, అక్కడికి వెళ్ళడము, ఏది టెన్షన్ పడకుండా ప్రశాంతంగా అయిపోయింది ఫ్రెండ్స్ పని అయితే. మళ్ళీ అక్కడి నుంచి వచ్చేసాము. కాసేపు అయితే రెస్ట్ తీసుకునేసి ఇంకా సామాన్లు అయితే కొన్ని కొన్ని ఎత్తుకొని పోయి పెట్టేసుకున్నాం అక్కడ. మళ్ళా మొత్తం స సర్దుకున్నాకైతే మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, మా పాప పాలు పొంగిడింగ్స్ అంటా ఉంది, నేనైతే నవ్వుతున్నాను. ఇక్కడ చూడండి, పసుపు కుంకుమ పెట్టేసి వచ్చింది, హాయ్ చెప్తుంది. పెట్టేసి వచ్చానని చేయి చూపిస్తుంది. సరే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.